ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్లో అభ్యసన సామర్థ్యాలు పెంచేందుకు బోధన విధానాలపై ఉపాధ్యాయులకు మండలంలోని ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయులకు నేటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఐదు రోజుల పాటు బోధన అంశాలపై శిక్షణ ప్రారంభమైందని మండల కాల్వ శ్రీరాంపూర్ మండలం విద్యాధికారి siricilla మహేష్ తెలిపారు. పాఠశాలల పునః ప్రారంభం నాటికి ఉపాధ్యాయులోని బోధన సామర్థ్యాల పెంపు, కృత్రిమ మేధ బోధన, ఇతర అంశాలపై శిక్షణ ఇవ్వటం జరుగుతుందని, అదేవిధంగా ప్రాథమిక స్థాయిలో తెలుగు, ఆంగ్లంలోని ధారాళంగా చదవటం, గణితం చతుర్విధ ప్రక్రియల్లో పిల్లలు పట్టు పెంచటం, బోధనోపకరణాలపై సందేహాల నివృత్తి, డిజిటల్ బోధన మరియు వచ్చే విద్యా సంవత్సరం నుండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ద్వారా పాఠాలు ఎలా బోధించాలి మొదలైన అంశాలపై శిక్షణ ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. దీని కొరకు జిల్లా స్థాయిలో శిక్షణ తీసుకోబడిన ఆర్పీలచే శిక్షణ ఇప్పించడం జరుగుతుందని తెలిపారు. నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలల్లో ఉంటున్నారు కనుక తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమంలోని ఆర్పీలు సదయ్య, స్వప్న, మల్లికార్జున్, వేణు, కుమార్, దేవేందర్, భానుచందర్, రాజేందర్ మరియు ఉపాధ్యాయులు పాల్గొంటున్నారు.
Why children are not able to identify the colour? చెప్పండి, మీరు చెప్పండి. అంటే అక్కడ ఏంటంటే కాన్సెప్ట్ అనేది అక్కడ అర్థం కావట్లేదు పిల్లవాడికి. అంటే
జాతరలు కావచ్చు, ఊర్ల ప్రయాణాలు కావచ్చు, తర్వాత ఇతరత్ర ఫంక్షన్ పెళ్ళిళ్ళకి కావచ్చు, ఎటు వెళ్ళినప్పుడు కూడా పుస్తకాలు చదువుతాను. పుస్తకాలు పోయినప్పుడు కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది పిల్లలకు ముందుగా అవేర్నెస్ కలగాలి. టీచర్లకు ఉంటుంది, కానీ పిల్లలకు కూడా ఆ స్థాయిలో అవేర్నెస్ కల్పించడం కోసం మరియు.
ఒక్క నిమిషం సార్, దాన్ని ఎలా సార్, ఇది లాంగ్ బ్యాక్.
ఇరవై తారీఖు తేదీ నుండి ఇరవై నాలుగో తేదీ వరకు ఐదు రోజులు శ్రీరాంపూర్ మండలం లోపల ఉండేటువంటి ప్రైమ్ ప్రాథమిక పాఠశాల పనిచేసేటువంటి ప్రధానోపాధ్యాయులకు, తర్వాత ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయులకు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులకు ఐదు రోజుల వృత్యంతర శిక్షణ శిబిరం అనేటువంటిది శ్రీరాంపూర్ మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రెండు రూములలో ఈ శిక్షణ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రూమ్ లో ముప్పై మంది, ఇంకొక రూమ్ లో ముప్పై మంది, మొత్తం అరవై మంది ఉపాధ్యాయులు ఈ ఐదు రోజుల శిక్షణలో పాల్గొంటున్నారు. ఈ శిక్షణ కార్యక్రమం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఎఫ్ఎల్ఎన్ అనేటువంటిది గత రాష్ట్ర ప్రభుత్వం గత రెండు సంవత్సరాల నుంచి ప్రాథమిక స్థాయి లోపల విద్యార్థులకు తెలుగు మరియు ఇంగ్లీష్, గణితము, పరిసరాల విజ్ఞానం లోపల ఏ విధంగా ఎఫెక్టివ్ గా బోధించాలనేటువంటి అంశాల మీద మా మండలంలో ఉండేటువంటి ఎనిమిది మంది టీచర్లను రిసోర్స్ పర్సన్లుగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఎనిమిది మంది జిల్లా లెవెల్లో శిక్షణ తీసుకొని ఆ ఎనిమిది మంది ఈ శ్రీరాంపూర్లో ఈ రోజు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు తేదీ వరకు ఐదు రోజులు మన శ్రీరాంపూర్ మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా శిక్షణ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలలో నైపుణ్యాలు, వాళ్ళ యొక్క భాషా నైపుణ్యాలు పెరగాలి, గణితం లోపల నైపుణ్యాలు పెరగాలి అనేటువంటి ఉద్దేశం కొద్దీ చాలా సక్సెస్ఫుల్ గా మా ఉపాధ్యాయులందరూ కూడా ఇంటరాక్టివ్ మెథడ్ లోపల పాల్గొంటున్నారు. ఈ ఈ శిక్షణ లోపల విజయవంతం కావడం లోపల మా రిసోర్స్ పర్సన్ల యొక్క పాత్ర చాలా కీలకము. వారిని అభినందిస్తూ ఈ శిక్షణ కార్యక్రమం ఐదు రోజుల వరకు కొనసాగుతుందని తెలియజేస్తున్నాను.